Sahithi Yoga thirty days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
నీ పేరేంటయా?
నరసింహ.
నరసింహ. నువ్వు అల్లుడి ఆవిడికి?
ఉమ్,
నువ్వు కూతురమ్మా?
ఉమ్, నేను
కూతురు. మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
ముగ్గురు పిల్లలు. ఈ అమ్మాయి ఎన్ని అమ్మాయి? లాస్ట్ ఇద్దరికి పెళ్ళిళ్ళు అయింది.
ఈడ హై స్కూల్లో చదివినాను సార్, చదివి పెట్టినాను. ఈ నుంచి మా పిల్లకాయలకు అమ్మఒడి డబ్బులు పడుతుంది వెయ్యి రూపాయలు.
ఉమ్, ఉమ్,
సైకిల్ ఇచ్చినారు, జగ సముద్రం సైకిల్ ఇచ్చి స్కీమ్ ఇచ్చినారు. నాకు ఇల్లు ఒకటి లేకుండా చూసింది, ఇల్లు లేదు, ఏం లేదు.
ఉమ్,
అమ్మగారి ఇంటికి వచ్చి ఉన్నాను. నాకు ఏం సహాయం చేయండి, పిల్ల పాపని చదివించేది కూడా లేదు. నా వల్ల చాలా కష్టపడ్డాను సార్, చాలా పేదరాలు నేను.
ఉమ్, ఉమ్.
నాకు ఎవరు లేదు, అన్నదమ్ము లేదు, అక్క చెల్లెలు ఎవరు లేదు, చాలా పేదరాలు. మా బిడ్డ చదివించేదానికి లేకుండా కూలి పని చేసుకుని పోలీస్ స్టేషన్లో వృత్తి పోతే నూరు రూపాయలు చెత్త వస్తుంది సార్.
ఎక్కడ ఎక్కడ చేస్తామా?
ఈడ పోలీస్ స్టేషన్ కాడ నూరు రూపాయలు ఒక రోజుకి ఇస్తున్నారు సార్.
ఉమ్,
పదైతే అయితే మూడు పేలు ఇస్తారు అంతే సార్ నాకు ఆదాయం. ఆ ఆదాయం పెట్టుకుని ఇద్దరు బిడ్డనే సాకుంటున్నాను సార్.
ఉమ్.
ఏం ఆదాయం లేదు సార్ నాకు, ఇల్లు లేదు సార్ నాకు.
నువ్వేం పని చేస్తావా?
ఆయన సిత్తు పని చేస్తాడు సార్, సిత్తు పని, మేస్త్రి పని మేస్త్రి కూడా చిత్తు పని చేసేది.
మేస్త్రి పని చేస్తావా? ఎక్కడ?
ఒక్కొక్క రోజు ఒక్కొక్క
ఏమ్మా?
ఒక వారం ఉంటుంది, ఒక వారం లేదు.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క
ఎక్కడ పని దొరుకుతుందో అక్కడ ఒక రోజుకి ఒక
ఉమ్, ఒక దెబ్బతండ్రు.
ఒక వారం ఉంటుంది, ఒక వారం ఉండదు సార్. ఇల్లు లేదు చూడు నాకు, అమ్మగారి ఇంట్లో ఉన్నాను.
ఇప్పుడు మనం ఏమి అనుకున్నాం? ఇది
Sir, one is sir three cent patta sir.
మూడు సెంట్లు అక్కడ పట్టా ఇచ్చి ఇల్లు కట్టిమ్మంటమ్మా నీకు, అది ఇస్తారు, తీసుకో.
సరే సరే
రెండోది sir
ఇట్లా ఇట్రా అటు తీసుకో రమ్మ, కూర్చో.
and sir interest free loan sir, ఆవుల కోసం సార్ ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్,
మూడోది సార్ ఎడ్యుకేషన్ సపోర్ట్ కోసం already fifty thousand C S R పెట్టారు సార్, అకౌంట్లో జమ చేసేసాను సార్.
ఉమ్, ఉమ్.
And next yes sir చేసాను ఫిఫ్టీ థౌసండ్ సార్.
ఇచ్చారా? ఎంత ఎంత ఇచ్చారు? యాభై వేలు. నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు?
నేను టెన్త్లోనే స్టడీ స్టాప్ చేసేసాను సార్. ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాను.
ఇప్పుడు యాభై వేలు ఇస్తే నువ్వు చదువుకుంటావా? ఏం చదువుకుంటావు
చదువుకుంటున్నాను సార్.
బైపీసీ చదువుతున్నాను.
నర్సింగ్
అంటే ఇప్పుడు?
బైపీసీ చేసి నర్సింగ్ చేస్తున్నాను సార్.
సార్ చిత్తూరులో కాలేజ్ ఉంది సార్.
ఉమ్,
ఎందుకు డిస్కంటిన్యూ అయ్యారు? హాస్టల్ తనకు సీట్ ఫిల్ అయిపోయినాయి, ప్రతిరోజు డైలీ అప్ డౌన్ చేయలేకపోతే డ్రాప్ అయ్యారు.
ఉమ్,
ఇప్పుడు నేను ప్రిన్సిపల్తో మాట్లాడి sir temporary hostel facility provide చేస్తాను.
ఉమ్,
అమ్మ అకౌంట్లోనే యాభై వేల రూపాయలు జమ చేశాను సార్.
ఉమ్.
ఇంకా ఏమైనా సపోర్ట్ కావాలంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం జరుగుతుంది sir.
అంటే ఆ అమ్మాయిని చదివించడానికి ఎంత అవుతుందో చదివించి అమ్మాయిని ఈవిడికి ఇంటి జాగా ఇల్లు ఒకటి ఇచ్చి ఒక రెండు ఆవులు బట్టి ఇవ్వాలి.
Yes sir, yes right sir,
రెండు ఆవులు పట్టిస్తే ఆవిడకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది.
yes
ఈ ఇంటికి రిపేర్లు చేయించేసి ఈవిడికి ఇల్లు అప్పచెప్పాలి.
yes sir.
సార్. ఇల్లు బాగా సార్ నేను కోరుతున్నాను.
చెప్పానమ్మా, అది రిపేర్ చేసి ఇది ఇస్తారు, నీకు ఇల్లు కట్టిస్తారు, ఇంటి జాగా ఇస్తారు, ఆ పాపను చదివిస్తాం, నీకు రెండు ఆవులు కూడా పట్టిస్తాం, ఆ పాలు అవన్నీ తీసుకుంటే సరిపోతుంది, నీకు పదివేలు పదిహేను వేలు వస్తుంది ఆదాయం, అది చేయమంటారు.
నా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఎదుర్కొచ్చేదానికి మేము ఎంతో పుణ్యం చేసుకుంటాం సార్.
అవును, అదేం లేదమ్మా, మీ అందరి మీ అందరి ఆశీస్సులమ్మా.
ఎవరు రాలేదు మా ఇంటి కాడికి, మమ్మల్ని ఎదుర్కొని ఎవరు రాలేదు సార్. మీరు వచ్చిన దానికి మాకు ఎంతో పుణ్యం చేసి ఉండాలి సార్. మా పాదాలు ఇంటికి నువ్వు వచ్చిన దానికి
ఓకే తల్లి. ఇప్పుడు నీకు గ్యాస్ అవన్నీ ఉన్నాయమ్మా?
సార్. నేను కొత్తగా తీసుకున్నాను సార్, నా డబ్బులు కూలి పని చేసి తీసుకున్నాను సార్.
తీసుకున్నావా?
మా ఇంటికి వచ్చిన దానికి మా ఇల్లు దగ్గర వచ్చి మాకు పుణ్యం చేసుకున్నారు. మేము ఎంత పుణ్యం చేసుకుంటాం సార్.
లేమా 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 తప్ప లే, రండి రామ్మా, ఇట్రా పెద్ద ఇట్రా, నువ్వు ముందు డబ్బులు తీసుకో, ఇట్రా నువ్వు ఇట్రా, అటు నిలబడుకో, ఫోటో డబ్బులు తీసుకో, అక్కడ ఇవ్వండి నాకు.
ఫోటో దిగండి.
అది తీసుకున్నామా? అథెంటి అథెంటికేషన్ తీసుకున్నావా? తీసుకున్నావా? తీసుకోవాలన్నా? అడ్డు ఫేషియలా ఏంటి? ఫేషియల్ వచ్చిందా? రామ్మా, అటు అటు చూడు.
அங்க பாரு, அங்க பாரு.
Sir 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 sir
okay అమ్మా, గుడ్, మంచిదమ్మా. ఇట్రా నువ్వు, ఇట్రా, బాగా చదువుకో, పైకి వస్తావు. ఇట్రా రామ్మా, నువ్వు కూడా రా, ఇట్రా
அங்க அவர் அவர் சார்.
ఇట్రా ఇట్రా.
Yes sir.
Okay అమ్మా, లేమ్మా లేమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.